యనమల చిటికేస్తే, యనమల కబురంపితే వచ్చే వచ్చే వచ్చేశాను. ఇదండి తుని నియోజకవర్గ రాజకీయాల్లో హల్చల్ చేస్తోంది. విద్యావంతురాలు, విజన్ ఉన్న జననేత్రి యనమల దివ్య గెలిపే టాక్ ఆఫ్ the టౌన్గా చక్కర్లు కొడుతోంది. పెద్ద ఆయన కబురా, ఆయన ఎందుకు కబురు పంపడం, పద పద ఆయన దగ్గరకు నేనున్నా, ఆగాగు మేం వస్తున్నాం, పదండి కలిసి వెళదాం, అభిమాన నేత యనమల బిడ్డను గెలిపించుకుందామంటూ సైకిల్ ఎక్కుతున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరో వికెట్ పడింది. తల్లి కాంగ్రెస్ నుంచి రాజకీయ జీవితం ప్రారంభించి విలువలతో కూడిన రాజకీయాలను ఒడిసిపట్టి సుపరిపాలనతో గ్రామ అభ్యుదయానికి అవిరళ కృషి చేసిన నాయకగణానికి వైకాపా రాజకీయాలు విరక్తి పుట్టిస్తున్నాయి. జగన్ వేరే కుంపటి పెట్టడంతో వైఎస్ మీద ఉన్న అభిమానంతో సీనియర్ నేతలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే ప్రజలు ఇచ్చిన అధికారంతో అడ్డగోలుగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ తీరు సీనియర్లకు రుచించలేదు. దీంతో ఒక్కొక్కరు జగన్ బండి నుంచి బయటకు వస్తున్నారు. తుని నియోజకవర్గంలో అధికార పార్టీ పరిస్థితులు కూడా పరాకాష్ఠకు చేరడంతో నియోజకవర్గానికి చెందిన అగ్రనాయకులు కూడా వైసీపీకి గుడ్ బై చెప్తున్నారు. తాజాగా సీనియర్ నాయకుడు లోవ దేవస్థానం మాజీ చైర్మన్, కాపు సామాజిక వర్గానికి చెందిన అగ్రజుడు దూలం మాణిక్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఇవాళ తేటగుంటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి విచ్చేసిన దూలం మాణిక్యం టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. దూలం మాణిక్యంకు పసుపు కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి యనమల రామకృష్ణుడు ఆహ్వానించారు. ఈ సందర్భంగా దూలం మాణిక్యం మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ చేష్టలు పరాకాష్ఠకు చేరుకున్నాయని, రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన అవసరం ఉందని, అందుకోసమే తాను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందని పేర్కొన్నారు.
ఈవేళ యనమల రామకృష్ణ గారి సమక్షంలో తెలుగుదేశంలో నేను జాయిన్ అవ్వడం జరిగింది. అయితే వైసీపీ పరిపాలన విధానంలో నప్పక వారి హెరాస్మెంట్లు, రాష్ట్ర పురోగతిని శుభ్రంగా పాడు చేసినటువంటి వ్యక్తి పార్టీ అది. ఆ పార్టీ మీద ఇష్టం లేక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలడనే నమ్మకం, భరోసా అన్నీ ఉన్నందువల్ల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఆయన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రం మళ్ళీ పురోగతి చెందాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రావాలని నేను ఈ పార్టీలో యనమల రామకృష్ణ సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఎన్నో అరాచకాల చేత అరాచకాలుగా తయారైంది ఆ పార్టీ. ఎంతనో జైల్లో పెట్టించి మగ్గించి ఆ మాట అన్నోళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టి అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ వెర్షన్ నాకు నప్పక నేను కాంగ్రెస్ పార్టీలో చాలా ఒబీడియంట్గా న్యాయవాది పరిపాలన చేసేవాళ్ళం. ఆ న్యాయవాది పరిపాలన వైఎస్ఆర్ పార్టీలో లేదు కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానాలు నప్పి రామకృష్ణ గారి సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది.